ఆనందభైరవి ఇంట్లో శరణ్యకు దర్శన్కు తొలి రాత్రి ఏర్పాట్లు చేస్తారు. ఇక అప్పుడు శరణ్య దర్శన్కి పాలు తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. దర్శన్ శరణ్య చేతిలో నుంచి పాల గ్లాసు తీసుకొని విసిరి కొడతాడు. నీకు కాస్త కూడా సిగ్గులేదా? నేను వద్దు అంటున్నా కూడా నాకు ఎందుకు దగ్గర అవ్వాలని చూస్తున్నావు అని చెప్పి దర్శన్ శరణ్యపై కోప్పడతాడు. ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక మంచం మీద ఉన్న పూలన్నీ కూడా శరణ్య మొహం మీదకి దర్శన్ విసిరి కొడతాడు. ఇక శరణ్య అలా ఏడుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ మంచం మీద నుంచి దిండును దిండును కిందకు విసిరేస్తాడు. ఈ రోజు నుంచి నువ్వు కింద నేను పైన అని చెప్పి చెప్తూ ఉంటాడు. అసలు మీకు నేనంటే ఎందుకు ఇష్టం లేదండి అని చెప్పి శరణ్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. కానీ తెలుసుకోవాల్సిన అవసరం నాకు ఉంది కదండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అయితే చెప్తాను విను, నేను పెళ్లి కంటే ముందే ఒక అమ్మాయిను ప్రేమించాను. నీ మెడలో తాళి కట్టినా కూడా నేను ఎప్పటికీ నీకు భర్తను కాలేవను, నీకు దగ్గర కాలేవను. ఆత్మసాక్షిగా నా భార్య సమీరనే అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.